బరబ్బా మారిపోయాడు. విడుదల పొందిన తర్వాత ఆ ప్రాంతంలో ఉండకుండా సుదీర్ఘ ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఒక యేసు ప్రభు ఎలాగైతే ప్రాణం పెట్టాడో అట్లా ఒక ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లో కుమారుడు ప్రజలుగా ఇతడు ప్రాణం పెట్టాడు. కారణం ఏంటంటే సొగసైనను స్వరూపమైనను లేనంతగా నలగొట్టబడిన యేసయ్య రూపం ఒక కిరాతకుడిని మార్చింది, ఒక దుర్మార్గుడిని మార్చింది, ఒక దుష్టుని మార్చింది. ఈ ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ తీసిన ఒక హీరో ఈ సెంటర్ నడి రోడ్డున బంధించి కొడతారు కదా కొరడాలతో, అలా కొట్టే సీన్లో అది ఫ్లేవర్ ఎక్కడ మిస్ అవ్వకూడదని, అతను దెబ్బ తగలకూడదని కొన్ని పేర్చారు తన ఒంటి మీద. ఈ గాజు పెంకులు, ముళ్ళు రకరకాలు పెట్టి ఇనప సోవలు పెట్టి పేటి కొట్టి లాగితే సడన్గా అతను ఒంటికి తగలని పెట్టిన ఆ సేఫ్ హార్మర్ కూడా ఊడొచ్చింది. ఒక ఎముక ఎముకలు కూడా కట్టారు ఆ చివర తాడుకి. ఒక ఎముక వెళ్ళి అతని శరీరం గుచ్చి చీల్చుకుని బయటకు వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళాడు. ఆ గాయం చూసి డాక్టర్ చెప్పాడు, చాలా లోతుకు తెగింది సార్ అని. నేను ఎంత సేఫ్టీగా పెట్టుకొని కొట్టించుకుని ఇంత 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 దెబ్బ తగిలిందే, మరి యేసు ప్రభువు వారు అసలు ఏమీ లేకుండా కొట్టించుకున్నాడు, అసలు ఎంత కొట్టు ఉండాలి అని ఆ వ్యక్తి అప్పటికప్పుడే యేసయ్య నమ్ముకున్నాడు. ఆయన చెప్పిన మాట, ఆయన దేవుడు. ఒక మనిషి దేహంలో ఉన్న నేనే తట్టుకోలేంత బాధ ఒక చిన్న ఎముక ద్వారా తగిలితే అన్ని కొరడ దెబ్బలు. అందుకనే ఆ భక్తుడు పాడాడు కదా, పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో, పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో, బంతులాడినారు నడివీధిలో నడిపారు, బంతులాడినారు నడివీధులలో నడిపారు, నోరు తెరువలేదాయి ప్రేమ, బదులు పలుకలేదాయే, నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ, ఎవరి కోసమో ఇది ఎవరి కోసమో? ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో, పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో. బంతులాడినారు నడి వీధులో నడిపారు, బంతులాడినారు నడి వీధులో నడిపారు. నోరు తెరువలేదాయే ప్రేమ,
బదులు పలుకలేదాయే ప్రేమ.
పాడుదాం.
నోరు తెరవలేదాయే ప్రేమ, బదులు
పలుకలేదాయే.
ఇది ఎవరి
కోసమో? పాడుదాం.
ఇది నీ కోసమే, ఇది నా కోసమే, ఇది నీ కోసమే, ఇది నా కోసమే.
సిలువలో సాగింది
యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
సిలువలో సాగింది
యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నుండి నవ్వింది మరి ఒకరు. వెనుక నుండి పాడదాం కలిసి.
తన్నింది ఒకరు.
యేసు
తన ముందు నిలిచి నవ్వింది మరి ఒకరు. గేలి చేసినారు, పరిహాసమాడినారు,
గేలి చేసినారు, పరిహాసమాడినారు. నోరు తెరవలేదాయే ప్రేమ,
బదులు
పలుకలేదాయే ప్రేమ, నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ, నోరు తెరువలేదాయే పాడదాం కలిసి.
ప్రేమ.
బదులు పలుకలేదాయే
ప్రేమ.
ఎవరి కోసమో నీ కోసమే.
ఇది